తెలంగాణ బీజేపీ అధ్యక్ష ఎంపికకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ నిన్న తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష ఎన్నికకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి బీజేపీ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ విడుదల చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా నిన్న నోటిఫికేషన్ విడుదలైంది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నామినేషన్ దాఖలు చేసుకోవచ్చు ఆశావాహులు. ఆ అనంతరం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య ఈ యొక్క నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ ఆ నామినేషన్లు ఎవరెవరు దాఖలు చేస్తారనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఇప్పటి వరకు అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి రేసుకు సంబంధించి అటు ప్రధానంగా ఈటల రాజేందర్ తో పాటు కానీ నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ కూడా పోటీలో ఉన్నారు. వారితో పాటు కానీ ఎన్ రామచంద్రరావు కూడా మాజీ ఎమ్మెల్సీ రేస్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీరితో పాటు కానీ Medak M P Raghunandan Rao, Mahabubnagar M P D K Aruna, వీరితో పాటుగా ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి assembly B J P deputy floor leader గా ఉన్న పాయల్ శంకర్ సైతం పోటీ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పదవిని ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ